దీపావళి పండుగ సందర్భంగా మచిలీపట్నంలో ఏర్పాటు చేయనున్న తాత్కాలిక బాణసంచా విక్రయ స్టాల్స్ అనుమతులకు ఈ నెల పద్దెనిమిదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని ఆర్డీఓ స్వాతి కోరారు వచ్చిన దరఖాస్తులను బట్టి స్టాల్స్ ఏర్పాటు స్థలాన్ని తెలియజేస్తామన్నారు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ తీసుకున్న వారికి మాత్రమే స్టాల్స్ ఏర్పాటుకు అనుమతిస్తారని బుధవారం సాయంత్రం ఆమె తెలిపారు డివిజనల్ లెవెల్ కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇందులో భాగంగా మనకు దివాళీ టైంలో టెంపరీ ఇచ్చే లైసెన్స్లు కానీ అలాగే ఏర్పాటు చేసే షాపుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం కూడా క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది ముఖ్యంగా మనకు రావాల్సిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల లోపు వచ్చే రావాల్సిన అప్లికేషన్స్ అన్ని కూడా దయచేసి మనకు ట్రాకర్స్ అసోసియేషన్ నుంచి కానీ లేదంటే ఇండివిజువల్ గా వచ్చే అప్లికేషన్స్ అన్ని కూడా పదిహేడవ తేదీ సాయంత్రం లోపు వస్తే దాని ప్రకారం మేము గ్రౌండ్ ఫైనలైజ్ చేసుకోవడము అలాగే లైసెన్స్ రెన్యువల్ చేసుకోవడము దీనికి సంబంధించి టెంపరీ లైసెన్స్ ఇష్యూ చేయడం అన్నది కూడా పాసిబుల్ గా ఉంటుంది ముఖ్యంగా రెండు రోజులకి మనకు ట్రాకర్స్ అమ్మడానికి సంబంధించి పర్మిషన్స్ ఇస్తామండి ఈ టూ డేస్ కి ప్రయర్ గానే జరగాలి కాబట్టి దయచేసి ప్రతి అప్లికేషన్ కూడా లోపు మాకు రావాలి పద్దెనిమిది పదిహేడు తర్వాత మేము ఎటువంటి అప్లికేషన్స్ తీసుకోము ఇది అందరూ తహసీల్దార్ కి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్ గా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అండ్ ఎప్పుడు కూడా ఇది యాక్సిడెంటల్ గా జరిగే ఇన్సూరెన్స్ చాలా ఉండొచ్చు అలాగే క్రాకర్స్ అనేది చాలా ఇన్ఫ్లేమబుల్ కాబట్టి ఈ టైంలో ఖచ్చితంగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉండాలి అనేది కలెక్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ దీని ప్రకారం సుమారు వన్ ఇయర్ పాటు టెంపరీ ఇన్సూరెన్స్ కూడా అవైలబిలిటీ లో ఉన్నాయి అది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కే ఉంటుంది సో ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే లైసెన్స్ ఇవ్వాలనేది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ కలెక్టర్ సార్ సో ఆ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి అప్లికెంట్ కూడా ఇన్సూరెన్స్ తో పాటు లైసెన్స్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది